హిందూ సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి చాలా విశిష్టత ఉంది. ఈ మాసంలో ముఖ్యంగా పరమశివుడికి, పార్వతీదేవికి పూజిస్తూ ఉంటారనమాట. ఈ శ్రావణ మాసం పరమేశ్వరుడికి, పార్వతీదేవికి చాలా ప్రీతికరమైనది. ఇలా పూజించడం వల్ల శారీరకంగా గాను, మానసికంగా గాను ప్రశాంతత కలిగి కష్టాలను అధిగమించడానికి సహాయపడుతుంది. హిందూ సాంప్రదాయాల ప్రకారంగా శ్రావణ మాసంలో పరమశివుడు హాలాహలాన్ని మింగుతాడనమాట. అలా చేసి విశ్వాన్నంతటిని రక్షిస్తాడు. దీంతో పాటు విష్ణువు కూడా వామన అవతారాన్ని ఇదే మాసంలో అవతరించినట్టు చెప్తున్నారు. శుభకార్యాలకు ఈ మాసము చాలా మంచిది. ఈ మాసంలో శివుడు కోసం సోమవారాలు ఉపవాసం చేస్తుంటారు చాలామంది. అలాగే మంగళవారాలు mangala gouri అంటూ పార్వతీదేవిని కూడా పూజిస్తారు. అలాగే శుక్రవారం నాడు మహాలక్ష్మిని శ్రావణ మహాలక్ష్మి అని పూజిస్తూ ఉంటాము. ఈ సందర్భంగా నేను మా ఇంట్లో మొదటి శ్రావణ శుక్రవారాన్ని చాలా సాధారణంగా గడపలకి పసుపు రాసుకొని, బొట్టు పెట్టుకొని, గడప పూజ చేసుకొని, అలాగే దేవుడి మందిరాన్ని కూడా శుభ్రం చేసుకొని, పటాలని అన్నిటి శుభ్రం చేసుకొని పూలతో అలంకరించుకున్నాను. గడపలకి పసుపు రాయడం అంటే ఆధ్యాత్మికంగా, సైన్స్ ప్రకారంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. గడప ఇంట్లోకి ప్రవేశించడానికి మొదటి మార్గం, మొదటి మెట్టు కాబట్టి బయట నుంచి వచ్చే బ్యాక్టీరియాస్ని లోపలికి రాకుండా ఆపుతుంది పసుపు. అందులోనూ ఈ మాసమంతా వర్షాకాలంతో వర్షాలు పడుతూ ఉంటాయి. ఈ తేమకి చాలా పురుగులు, ఫంగస్, చిన్న చిన్న పురుగులు అన్నీ వస్తుంటాయి కాబట్టి ఈ మాసాన్ని అంతా కూడా మనం పసుపు రాసుకుంటూ గడపని శుభ్రం చేసుకుంటూ ఉండాలి.
సో ఈరోజు నేను మొదటి శ్రావణ శుక్రవారం ప్రసాదంగా నేను కొంచెం పొంగల్ చేసి అమ్మవారికి నివేదించుకున్నాను. మీరు కూడా పూజ చేసుకునే ప్రయత్నం చేసుంటే ప్రసాదంగా ఏం నివేదించారో కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటే లైక్ చేయండి.